శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శరదృతువు, శుక్లపక్షం, గురువారం, మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు, పాడ్యమి రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, హస్త నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ద్వాదశ రాశుల వారు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. త్రిశూల్ ధూపం పొడితో ధూపం వేయండి. swathiherbals శ్రీశైలం వారి ఎరుపు ఒత్తులు. ఎరుపు ఒత్తులతో దీపారాధన శ్రేష్టమైనది. దుర్గాదేవి, త్రిపుర భైరవి, భైరవుడు, వారాహి, ప్రత్యంగిరి, కుజగ్రహ ఆనుకూల్యత, రవిగ్రహ ఆనుకూల్యత కోసం ఈ ఒత్తులతో దీపారాధన చేయగలరు. మేషరాశి. సంఘంలో గౌరవం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. ఉద్యోగాలలో ముందడుగు వేస్తారు. వృషభ రాశి. పనులలో జాప్యం జరిగినా సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మిథున రాశి. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. ఇంటా బయట చికాకులు ఎదురైనా అధిగమిస్తారు. కర్కాటక రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. సింహరాశి. దూర ప్రయాణాలలో లాభాలు పొందుతారు. పనులు నిదానంగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కన్యారాశి. పాత బాకీలు వసూలవుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది.
తులారాశి పనులలో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. ఇంటా బయట ఏర్పడిన సమస్యలు తొలగును. వృశ్చిక రాశి వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనస్సు రాశి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. మకర రాశి దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. కోపతాపాలకు దూరంగా ఉండండి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. కుంభరాశి ఆకస్మిక ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. బంధువులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. మీనరాశి కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు.